మాది త్రిబుల్ ఆర్లో భూమి అన్యాయంగా గుంజుకుంటున్నాను. అసలు దానికి వాళ్ళు వచ్చి ఇంత పోతుంది, ఇంత పరిహారం ఇస్తుందని చెప్పకుండా కూడా ఆ ఏరియల్ సర్వే అని ఏరియల్ సర్వే తీసుకొని చేసుకుంటున్నాం. మేమైతే భూములు ఇచ్చేయలేదు. గడ్గర్ దాకా కూడా పోయొచ్చాము. కిషన్ రెడ్డి ఇంటికి తిరిగినాము, మనోహర్ రెడ్డి మనోహర్ రెడ్డిని తీసుకొని కిషన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి కిషన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి గడ్గర్ దాకా కూడా పోయొచ్చినాం. ఇవన్నీ తిరుగుతా కూడా వాళ్ళు రెస్పాన్స్ అవుతలేరన్న. మేము రైతు అనేవాడు పంట చేస్తేనే పది మందికి అన్నం దొరుకుతుంది అన్న. అది అసొంటి రైతుని గోస పెడుతున్నా ఈ ప్రభుత్వం కూడా. మాకైతే ఇది న్యాయం కాదన్న. ఇది మేము ఎట్టి పరిస్థితుల్లో భూములు అయితే ఇచ్చే పరిస్థితి లేదు. మాకు నష్టపరిహారం వాళ్ళు ఎంత ఇచ్చినా కూడా మేము ఇచ్చే పరిస్థితి. ఆ నష్టపరిహారం కూడా ఎంత ఇస్తామని చెప్తలేరు. మా భూమికి భూమి ఇస్తే ఇస్తాం, ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా, లేకపోతే అయితే భూమి ఇచ్చే పరిస్థితి లేదు. మాది ఒక నాలుగు బోర్లు పోతున్నాయి, పచ్చడి పొలం, రెండు పంటలు పండే పొలం పోతుందన్న. ఎట్టి పరిస్థితుల్లో మేమైతే ఇచ్చే పరిస్థితి లేదన్న భూమి అయితే.
ఎందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎందుకు చొరవ తీసుకోవడం లేదు?
ఏమో అని ఎందుకు తీసుకుంటే అది టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిందని చెప్తున్నా. రాజగోపాల్ రెడ్డి అయితే మాట్లాడిండు, మీకు న్యాయం చేస్తాం, మా ఏమంటే ఉండండి, మీరు ఏ దగ్గరికైనా సిద్ధమే, ప్రభుత్వం మీతోనైనా నేను కొట్లాడతా, నేను రూలింగ్లు ఉన్నా సరే నేను ప్రభుత్వంతో కొట్లాడతా అనేది ఒక హామీ అయితే ఇచ్చిండు. ఇక మరి ఆయన ఏమంటే పోదామని ఆలోచన చేస్తున్నాం మనం.
మరి అధికార పార్టీలో ఉన్నాడు కదా మరి.
ఆ ఉన్నాడు, అట్లయినా నేను ప్రభుత్వంతో కొట్లాడతా, నేను చేస్తా అనే మాట అయితే మొన్న చౌటోళ్ళ మీటింగ్ పెట్టి చెప్పిండు. ఇప్పుడు ఇదైతే అందరి దగ్గర తిరిగినాను, కుసుకుంట్ల ఆయన దగ్గర తిరిగినాము, జగదీష్ రెడ్డి దగ్గర పోయినాము, అందరి దగ్గర పోయినా, గడ్కర్ దాకా పోయినాము అన్న. మీరు చూసుకోండి ఇక మీరు కాంగ్రెస్ పోయినాం, బీజేపీ పోయినాం, కమ్యూనిస్ట్ పోయినాం, అందరి దగ్గర తిరిగినాము. ఇక కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితే ఫస్ట్ హామీ ఇచ్చిండు. ప్రియాంక గాంధీతో కూడా ఎంపీ ఎలక్షన్లలో భువనగిరిలో మీటింగ్ లో కూడా చెప్పించాడు. ఆ మీటింగ్ కూడా మేము అటెండ్ అయినాం. మీటింగ్ లో చెప్పించిన తర్వాత కూడా నేను ఎట్టి పరిస్థితుల్లో ఇది బుద్ధినోడు ఎవడైనా ఈ నలభై కిలోమీటర్ల వెళ్ళి డిస్టెన్స్కి వెళ్ళి తీయాలి, ఈ రాగిరి చౌటుపల్లి మున్సిపాలిటీ విడిపోతుంది, విడిపోయే దాంట్లోకి వెళ్ళి కూడా తీయొద్దు అని చెప్పి చెప్పిండన్న. ఇది ఇప్పుడు ఆయననే ఇప్పుడు మమ్మల్ని పక్కకు దోషి చేస్తున్నారు అన్నాళ్ళు. మేమైతే ఎట్టి పరిస్థితుల్లో భూములు ఇచ్చే పరిస్థితి అయితే లేదన్న.
ఈ రోజు త్రిపుల్ ఆర్ యొక్క అభ్యంతరాలు రైతుల నుండి సేకరిస్తా ఉన్నారు. గత రెండు మూడేళ్ల నుంచి కూడా త్రిపుల్ ఆర్ ని ఇక్కడ అలైన్మెంట్ చేంజ్ చేయాలని, లేదు అని అంటే బహిరంగ మార్కెట్ రేట్ ఇవ్వాలని ప్రభుత్వానికి అనేక మార్లు చెప్పాం. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికే గాని అక్కడ కేంద్ర ప్రభుత్వం ఆ శాఖకు సంబంధించిన గడ్కరీకి కూడా మెమోరాండాలు ఇవ్వడం జరిగింది. ఢిల్లీకి కూడా రెండు పర్యాయాలు పోవడం జరిగింది. కలెక్టర్ ఆఫీస్ కాడ కూడా వేలాది మందితోటి కూడా దిగ్బంధనం చేసినప్పటికీ కూడా ప్రభుత్వం అలైన్మెంట్ చేస్తామని గతంలో ఎన్నికలలో గెలిచినటువంటి మంత్రులు ఈ రోజుగా మంత్రులుగా చలామణి అవుతున్నటువంటి వాళ్ళు కూడా ముఖం చాటేసినటువంటి పరిస్థితి ఉంది. మరి ఎక్కడ కూడా గ్రామ సభలు ఎక్కడ పెట్టి కూడా భూసేకరణ చేయలేదు. దొంగచాటుగా రాత్రిపూట డ్రోన్లను ఏర్పాటు చేసుకొని పోలీసు వాళ్ళతోటి నిర్బంధంగా వాస్తవికంగా కూడా సర్వే చేయించి భూసేకరణ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయ్యింది అనేది కేంద్ర ప్రభుత్వం కింద తప్పుడు సమాచారం ఇస్తా ఉన్నారు. దాదాపు ఒక టెన్ పర్సెంట్ కూడా భూసేకరణ ఉత్తర దక్షిణ భాగాల్లో కాలేదు. కాబట్టి రైతులు ఎవ్వరు కూడా ఈ భూములు ఇవ్వడానికి సిద్ధంగా లేరు. ఒకవేళ ఇస్తే వాస్తవికంగా కూడా బహిరంగ మార్కెట్కు రెండు రెండు రేట్లు అన్ని ఇవ్వాలి, లేదంటే త్రిబుల్ ఆర్ని మొత్తం కూడా క్లోజ్ చేసుకోవాలన్నటువంటి దృఢ సంకల్పంతో రైతులు ఇవాళ అభ్యంతరాలు చెప్పడానికి ఇవాళ హెచ్ఎండి ఆఫీస్కు రావడం జరిగింది. రానున్నటువంటి రోజుల్లో ఈ గవర్నమెంట్ లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల్ని ఎక్కడికక్కడ నిర్బంధించైనా త్రిబుల్ ఆర్ని మూసేసుకునే దాకా కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదనేది రైతులందరూ కూడా ఉద్యమ బాట పట్టిర్రు. కాబట్టి ఈ రోజు నుంచి ఎక్కడ కూడా ప్రజానాయకులు, ప్రజాప్రతినిధులు ఎక్కడికక్కడ నిర్బంధించైనా ఈ త్రిబుల్ ఆర్ని మొత్తం కూడా వేయకుండా త్రిబుల్ ఆర్ భూసేకరణ ఇయ్యము అన్న దాని మీద కూడా దృఢ సంకల్పంతో ఇక్కడికి రావడం జరిగింది.